అందరికీ నమస్కారం అండి.
శ్రీరామకృష్ణ ప్రభ అనే పత్రిక నుండి ధైర్యానికి సంబంధించినటువంటి ఒక చిన్న ఆర్టికల్ని నేను చదివానండి. అది నాకు చాలా బాగా నచ్చింది. దానిని మీతో షేర్ చేసుకోవాలని ఇక్కడ తెలియజేస్తున్నానండి. ధైర్యానికి బలం అవసరం లేదు. ధైర్యం అనేది శారీరక బలం మీద ఆధారపడి లేదు. అది కేవలం మనసుకు సంబంధించినటువంటిది. ధైర్యానికి శరీరమే కావాల్సి ఉంటే పులి, సింహం, ఏనుగు వంటి అడవి జంతువులు ఈ ప్రపంచాన్ని ఏలి ఉండేవి. కానీ మనిషి ఒక చిన్న కర్రపుల్లతో వాటిని ఆడిస్తున్నాడు అంటే ధైర్యం అనేది శరీరానికి సంబంధించినటువంటిది కాదు అని మనకి అర్థమవుతుంది. పిరికితనాన్ని దరికి చేరునివ్వకపోవడాన్నే ధైర్యంగా చెప్పవచ్చు. నిస్సహాయ స్థితిలో కూడా నీరుగారిపోకుండా ఉండగలగడాన్ని ధైర్యమని చెప్పవచ్చు. ధనవంతుడు ధైర్యవంతుడు కాలేడు, కానీ ధైర్యవంతుడు ఖచ్చితంగా ధనవంతుడు కాగలుగుతాడు. ధైర్యవంతులంటే క్రూరమృగాలను చంపిన వాళ్ళు, కూనీలు చేసిన వాళ్ళు కాదు. ఒక మంచి పని కోసం ముందు నిలిచినటువంటి వాళ్ళు. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, సహకరించే వాళ్ళు, అనుసరించేటటువంటి వాళ్ళు లేనప్పటికీ, ఏది ఏమైనప్పటికీ అనుకున్నటువంటి పని కోసము ఆ కార్యం రంగంలోకి దూకినటువంటి వారిని ధైర్యవంతులుగా మనము చెప్పుకోవచ్చు. ఒక చిన్న కొల్లాయి ధరించినటువంటి గాంధీ తాతగారు పెద్ద ధనికుడు కాదు, బలాఢ్యుడు కాదు. కానీ ఆయనకున్నటువంటి ఒకే ఒక ధ్యేయం స్వాతంత్ర సముపార్జన అంతే. అది ఆయన్ని మహాధైర్యవంతుడిగా తీర్చిదిద్దింది. ఇకపోతే మదర్ తెరీసా గారు ఒక సామాన్య స్త్రీ. భారతదేశంలోని నిరుపేదలకు, నిర్భాగ్యులకు సేవ సేవ చెయ్యాలి అనేటటువంటి ఆమె అంకిత భావం ముందు ఏ అనుకూల పరిస్థితి నిలబడలేదు. అదే ఆమెకి ఎక్కడలేని ధైర్యం తెచ్చిపెట్టింది. ఇక స్వామి వివేకానంద గారి గురించి చెప్పవలసిన అవసరమే లేదు. ఆయన ఘనచరిత్ర జగమెరిగినటువంటిది. ఆయన విజయాలన్నిటికీ కారణం ఆయన యొక్క ధైర్యమే. ప్రపంచానికి ఇచ్చినటువంటి సందేశం కూడా అదే. మన దేశంలోని స్త్రీలు ఎంతో ధైర్యవంతులు. వాళ్ళు చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు అయినప్పటికీ ఈ దేశానికి మహామహా ధైర్యశాలుల్ని, దీశాలుల్ని ఇచ్చారన్నమాట. ఆయన ప్రపంచానికి ఇచ్చినటువంటి సందేశం కూడా అది. మన దేశంలోని స్త్రీలు ఎంతో ధైర్యవంతులు. వాళ్ళు శారీరకంగా, మానసికంగా సున్నితమైన మనస్తత్వం కలిగిన వాళ్ళు అయినప్పటికీ వాళ్ళు ఈ ప్రపంచానికి ఎంతో ధైర్యవంతుల్ని, దీశాలని ప్రసాదించారు. ఒక ఇంటి ఇల్లాలే ధైర్యంగా నిలబడి తన కుటుంబాన్ని ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతుంది అని చెప్పి చెప్పారు. ఏదైనా క్లిష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు ఆడపులిలాగా ఎదుర్కొంటుంది, ఆ కుటుంబాన్ని ముందుకు తీసుకుని వెళ్తుంది అని చెప్పి ప్రపంచానికి తెలియజేశాడు. ఇదంతా కూడా ఆ స్త్రీలకు ఉన్నటువంటి ధైర్యం మాత్రమే అని చెప్పవచ్చు. అన్ని రకాలుగా అన్ని కోణాల్లోనూ ఈ సమాజానికి మనం ఎంతో సేవ చేయవలసి ఉంది. ఈ బాధ్యత మనము కొత్తగా తెచ్చిపెట్టుకోవాల్సింది కాదు, కొత్తగా నెత్తికెత్తుకోవాల్సింది కూడా కాదు. ఇది మన కర్తవ్యము. ఈ దేశము మన మాతృమూర్తి వంటిది. దీనికి సేవ చేయడము మన బాధ్యతగా తీసుకోవాలి. అయితే దీనికి సేవ చేయడం అనేది కేవలం మన ధైర్యం ద్వారా మాత్రమే వస్తుంది అని చెప్పవచ్చు. ఇక్కడ పురుషులమా, స్త్రీలమా, ధనికులమా, పేదలమా, బలహీనులమా, బలాఢ్యులమా అన్నది ప్రసక్తే కాదు. మనమంతా కూడా మనుషులం. అందులోనూ ఈ దేశం సంబంధించినటువంటి పౌరులం. ఈ దేశం మన కుటుంబం. మన కుటుంబానికి మేలు కలగడానికి, శ్రేయస్సుగా అభివృద్ధిలోకి రావడానికి మన మనము ఎంత తపిస్తామో ఈ దేశం కూడా అభివృద్ధిలోకి రావడానికి మనం అంతే సేవ చేయాలి అని చెప్పి తెలియజేస్తుంది ఈ ఆర్టికల్. దీనికంతటికీ కావాల్సింది ధైర్యం, గుండె ధైర్యం. అప్పుడే మన దేశము అభివృద్ధి పథంలోకి వెళ్తుంది అని చెప్పి ఈ ఆర్టికల్ తెలియజేస్తుంది. స్వామి వివేకానంద గారు వనరుల గురించి కనుక ఆలోచించి ఉంటే ఈరోజు ప్రపంచ చరిత్రలో ఆధ్యాత్మిక రంగంలో భారతదేశం మకుటాయమానంగా నిలిచి ఉండేది కాదు. డెబ్బై ఐదేళ్ల పైచిలుకు వయసులో ఎవరో ఇచ్చిన ఛార్జీలతో ఒంటరిగా అమెరికా వెళ్ళిన ప్రభుపాద స్వామి అక్కడ హరే రామ హరే కృష్ణ ఉద్యమాన్ని ఇంత ఉధృతంగా, ఇంత ఉన్నత స్థాయిలో చేసే ఉండేవాళ్లే కాదు. దివ్యజనని శారదామాత అంతర్గత అంతర్లీన ధైర్యమే ఈనాడు రామకృష్ణ మఠం మిషన్ల స్థాపనకు, సర్వతోముఖాభివృద్ధికి కారణం అన్న సత్యం ఎవ్వరూ కాదనలేనిది.
ఒక సత్సంకల్పం మర్రి విత్తనం లాంటిది. మన గుండెపాదులో దానిని నాటుకోవాలి. ధైర్యం అనేటటువంటి జలంతో దానిని పెంచుకోవాలి. ఎటువంటి వాతావరణ పరిస్థితులు దాని యొక్క ఎదుగుదలను ఆపలేవు. పూలు పూచి కాయలు కాచి ఊడలు దిగిపోతుంది ఆ మర్రి చెట్టు. దాని విస్తారమైన శాఖల్లో శీతల ఛాయల్లో ఎంతో మంది సేద తీరుతారు. ఎన్నో పక్షులు, జంతువులు తల్లి సమక్షంలో లాగా ఆ మర్రి చెట్టు నీడలో ఊరట పొందుతాయి. కాబట్టి సత్సంకల్పాలు అందరికీ ఉండవచ్చు. కానీ కార్యరూపంలోకి రావాలి అంటే కావలసింది అంగబలం, అర్ధబలం లాంటి హంగులు కాదు. ఏది ఎదురైనా సరే దానిని ముందుకే తీసుకెళ్తాననేటటువంటి ధైర్యం, విజయం సాధిస్తాను నేను అనేటటువంటి ఒక ధీమా, ఒక దీక్ష కావాలి అని చెప్పి ఈ ఆర్టి ఈ ఆర్టికల్ తెలియజేస్తుంది. ఈ ఆర్టికల్ చదివిన తర్వాత నాకు ఎంతో బాగా అనిపించిందండి. దీనిని మీ ముందుకు తీసుకురావాలని ఈరోజు తెలియజేశాను. ఇటువంటివి చదివితే ఇటువంటివి చదివినట్లయితే ఇన్స్పైర్ అయ్యి మన లైఫ్లో మనం ఫేస్ చేస్తున్నటువంటి అనేక రకాల ప్రాబ్లమ్స్ని ఎదుర్కోవడానికి అవసరమైనటువంటి ధైర్యాన్ని, తర్వాత మనం ఏం చేయాలి అనేది అనేది క్లారిటీ వస్తుంది. మన పిల్లలకి మనం ఏం నేర్పించాలి అనేది కూడా మనం తెలుసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను మీకు దీనిని తెలియజేశానండి.